ఒకరోజు తెల్లవారుజామున శ్రీకృష్ణుడు లేచి కళ్ళు తుడుచుకొని బయటకు చూస్తాడు. గోకులమంతా సందడి సందడిగా ఉంటుంది. అప్పుడు పక్కన నడుస్తున్న యశోదాను చూసి కృష్ణుడు ఆపి, అమ్మ ఇక్కడేం జరుగుతుంది అని అడుగుతాడు. దానికి యశోదాదేవి, కృష్ణ, మనం ప్రతి ఏడాది వర్షాలు బాగా పడి పంటలు మంచి దిగుబడి రావాలని ఇంద్రయాగం చేస్తాం. ఆ యాగం ఈ రోజు జరుగుతుంది. నువ్వు త్వరగా స్నానం చేసి రా అని చెబుతుంది యశోద. అప్పుడు కృష్ణుడు, అమ్మ, వర్షాలు కురిపించడం ఇంద్రుని బాధ్యత కదా, అయితే మనం ఎందుకు పూజలు యాగాలు చెయ్యాలి? మన గోవర్ధనగిరి ఎన్నో ఆహార పంటలు ఇస్తుంది, మన ఆవులకు మేతను కూడా ఇస్తుంది. కాబట్టి ఈ రోజు మనం గోవర్ధనగిరిని పూజిస్తాం అని చెబుతాడు. పక్కనే ఉన్న నందుడు శ్రీకృష్ణుని మాటలు విని ఇది నిజమే కదా అని భావించి గ్రామస్తులందరితో ఈ విషయాన్ని చెబుతాడు. అందరూ గోవర్ధనగిరిని పూజిస్తారు. దీన్ని చూసిన ఇంద్రుడి అహం దెబ్బతింటుంది. వీరికి గుణపాఠం ఎలాగైనా చెప్పాలి అని భావించి ఉరుములతో కూడిన భారీ తుఫాను కురిపిస్తాడు. ఆ వర్షాల కారణంగా గ్రామమంతా నీటిలో మునిగిపోవడంతో గ్రామస్తులు భయంతో కృష్ణుని వద్దకు పరిగెత్తుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని తన చిటికెన వేలుతో ఎత్తి అందరినీ ఆ తుఫాను నుంచి గ్రామస్తులందరినీ రక్షిస్తాడు. అందరూ చెప్పండి, జై శ్రీరామ్.